Hello all, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఒకటి తీసుకొచ్చేసానండి. ప్రజెంట్ మనం ఉన్న ఎన్జేడిఆర్ హోల్సేల్ మిషనరీస్ అన్నమాట. ఇక్కడ Christmas, new year, Sankranti festival offer price లో మనకి ఎవ్రీ మిషన్ పైన స్పెషల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. ఇక స్పెషాలిటీ ఏంటంటే masala and food items pouches packing machinery అనేది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నారు. 365 days ఈ ఆఫర్, సారీ, 365 days ఈ బిజినెస్ అనేది మనకి ఎప్పుడు కంటిన్యూస్ గా రన్ అవుతూనే ఉంటుందండి. Because మనకి ఫుడ్ ఐటమ్స్ అనేది రెగ్యులర్ గా మనం యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈ బిజినెస్ అనేది ఎక్కడ స్టాప్ అవ్వదు అనమాట. ఈ బిజినెస్ కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని తెలుసుకునే ముందు ఈ స్టోర్ అడ్రస్ వచ్చేసి మనకి BHL metro enclave Patel గూడలోనే ఉంటుంది. ఒకవేళ మీరు అడ్రస్ కూడా కన్ఫ్యూజ్ అయినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి వన్స్ కాల్ చేసి వచ్చేసేయండి. లోపలికి వెళ్ళి ఇక్కడ మిషనరీస్ ఎలా ఉన్నాయి, వాటి వర్కింగ్ ఎలా ఉంది అండ్ మీకు ఉన్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసేస్తాం. ఓకే అండి, మన పక్కన మిషనరీ బిజినెస్ కి సంబంధించిన ఓనర్ అబ్రహం గారు అయితే ఉన్నారు. సార్ అడిగి మిషనరీ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. Hello sir.
Hello అండి, నమస్తే అండి.
ఓకే అండి, ఇప్పుడు మనకి Christmas to new year Sankranti offer price లో మిషనరీ పైన స్పెషల్ డిస్కౌంట్ పెట్టారన్నారు కదా సార్.
అవునవును
అసలు మిషనరీకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, బిజినెస్ ఎలా ఉంటుంది, 365 days ఉంటుంది అన్నారు కదా, ఎలా ప్రాసెసింగ్ ఏంటి అసలు?
అవునవును. మేము 365 రోజులు ఉందని ఎందుకు చెప్తామంటే, ఇది మిషన్లో రెడీ అయ్యే ఐటెంలన్నీ కూడా ప్రతి ఇంట్లో ఉండేవి, ప్రతి కిరాణా షాపులో కూడా అమ్ముతున్నాయి.
అవును.
లవంగాలు, మిరియాలు, ధనియాలు, ఆవాలు, మెంతులు, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ అనేవి మన ఇళ్లలో కూడా ఉంటున్నాయి, అందరి ఇళ్లలో కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా అవసరమైన ఐటెంలు అనమాట. సీజన్ వైజ్ కాదు ఇది, ప్రతి ఇంటికి కూడా రెగ్యులర్ ఐటెంలు. ప్రతి ఇంటి వారికి కావాలనుకుంటే అమ్మేవాళ్ళు కావాలి, అమ్మేవాళ్ళు కావాలనుకుంటే వాళ్ళకి సప్లై చేసేవాళ్ళు కావాలి, సప్లై చేసేవాళ్ళు కావాలనుకుంటే వాళ్ళు మ్యాన్ పవర్ అని కావాలా, మిషనరీ అని కావాలి.
అవును అవును అవును.
అయితే ఒక 10 మంది చేసే పని ఈ మిషన్తోని ఒక్క మిషన్తో చేసుకోవచ్చు. ఓ 10 మంది ఎంత ఒక రోజులో ఎంత వర్క్ అయితే చేస్తారో ఆ 10 మంది చేసే వర్క్ అంతటిని మిషన్ చేస్తుంది.
ఓకే ఓకే, మనకి ఎనర్జీ సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, తక్కువ టైంలో ఎక్కువ ఎర్న్ చేయొచ్చు అయితే.
చేయొచ్చు. ఇటు మనుషులు మ్యాన్ పవర్ పెట్టుకోవాలంటే మనుషులు పెట్టుకోవాలి.
అవును
ఇవాళ రేపు ఒక మనిషికి ఎంత లేదన్నా కూడా ఎక్కువే ఉంది.
అవును.
కాబట్టి వాళ్ళకి అయ్యే ఖర్చు తగ్గుద్ది, మనకి మీరు అన్నట్టు టైం సేవ్ అవుతుంది. మనకి ఖర్చు తగ్గినప్పుడు మన ప్రాఫిట్ కూడా పెరుగుతుంటుంది.
అవును.
దానివల్ల అని చెప్పని మిషన్ ఇప్పుడు మళ్ళీ ఇంతకుముందు అమ్ముతున్న మిషన్లే మరొకసారి పండుగ సీజన్ అని చెప్పని మరొకసారి మన కస్టమర్లకి అందరికీ తెలియజేద్దామని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం అనమాట.
ఓకే, మిషనరీ చూద్దామా సార్?
రండి చూపిద్దాం.
ఓకే.
ఇదే అండి ఆ మిషన్. ఇది 1 గ్రాము నుంచి 100 గ్రాముల దాకా వస్తుంది. అది దీంట్లో మెటీరియల్ పోస్తాము, ఇక్కడ వెయిట్ సెట్ చేస్తాము.
ఓకే.
సెట్ చేసిన తర్వాత స్టార్ట్ వచ్చితే పౌచులు వచ్చేస్తాయి. దీంట్లో ఏంటిదంటే ఇట్లా లడీల రూపంలో కూడా చేసుకోవచ్చు. ఇవి
ఓకే, ఎన్ని గ్రామ్స్ నుండి ఎన్ని గ్రామ్స్ వరకు?
1 గ్రాము నుంచి 100 గ్రాములు
100 గ్రాముల వరకు ఉంటుంది machine capacity.
Machine capacity. 1 gram నుంచి 100 గ్రామ్ దాకా చేసుకోవచ్చు. ఇట్లా లడీలు, సరాలు, దండలు అంటారు వీటిని. ఈ రూపంగానే చేసుకోవచ్చు. లేదా సింగిల్ ప్యాకెట్.
ఓకే.
ఓకే, ప్యాకింగ్ అనేది ఇట్లా
ఇట్లా సింగిల్ ప్యాకెట్ కూడా చేసుకోవచ్చు, లేదా ఇట్లా లడీలు కూడా చేసుకోవచ్చు. ఇట్లా లడీలు చేసేస్తే ఈ కవర్లలో పెట్టేసుకొని సప్లై చేసుకోవచ్చు.
ఓకే, ఎలా సార్ ఇప్పుడు సెట్టింగ్ ఎలా ఉంటది మనకి? ఇట్లా లడీల్ టైప్ కావాలి.
చాలా సింపుల్గా ఉంటుందండి. ఇక్కడ మనము 1 గ్రామ్ నుంచి సెట్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది
ఓకే,
ఇట్లా 0 0 దాకా చేసుకోవచ్చు. పెంచుకోవాలనుకుంటే 100 గ్రాముల దాకా పెంచుకోవచ్చు. ఇది ఇట్లా ఏ మెటీరియల్ అయితే పోస్తామో దానికి సంబంధించిన వెయిట్ ఇక్కడ సెట్ చేసుకోవాలి.
ఓకే, టోటల్
సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్టార్ట్ వచ్చేస్తే ఇప్పుడు మనం చూసినట్టుగా సింగిల్ ప్యాకెట్ వస్తుంది. లేదా అది ఇక్కడ ఇట్లా లడీలు కావాలంటే ఇక్కడనే జస్ట్ ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ మా టెక్నీషియన్ చూపిస్తాడు. ఈ దీని ద్వారా ఏమవుతుందంటే ఇట్లా లడీలు వచ్చేస్తాయి. సింగిల్ వచ్చినప్పుడు ఇంకా మనకి దీంట్లో మనం చేసేది ఏంటంటే ఇట్లా ఆ సింగిల్ ప్యాకెట్లని ఇట్లా అట్టలు కూడా కొట్టుకోవచ్చు.
ఓకే, పిన్స్ తోటి స్టాప్లర్ తోటి
ఇప్పుడు సింగిల్ ప్యాకెట్ వస్తుంది కదండి, దాన్ని ఇట్లా అట్టలు కొట్టి ఇట్లా కూడా అమ్మేయచ్చు. కస్టమర్లు ఒకవేళ అట్టలు కావాలనుకుంటే మిషన్ ద్వారా వచ్చే సింగిల్ ప్యాకెట్ ఇట్లా అట్టలు కొట్టి అట్టల వైజ్ కూడా అమ్మొచ్చు, లేదా ఇట్లా దండల వైజ్ గానీ అమ్ముకోవచ్చు.
ఇప్పుడు ప్రజెంట్ మీరు ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నారు కదా సార్, ఇది పర్చేసింగ్ అనేది ఎలా ఉంటుంది? సేల్స్ అండ్
దీంట్లో రెండు మోడల్స్ ఉన్నాయి, రెండు ఉన్నాయి ఈ మార్కెటింగ్ లో. ఒకటి ఆఫ్లైన్ మార్కెట్ చేసుకోవచ్చు, రెండోది ఆన్లైన్. ఆఫ్లైన్ మార్కెట్ ఏంటంటే మన దగ్గర రెడీ అయిన కవర్స్ ఉంటాయి కదండి, చూడండి ఇట్లా ఉంటాయి. ఈ కవర్స్ అన్ని కూడా మిషన్ లో రెడీ చేసినాయి. ఇవన్నీ కూడా ఇట్లా కవర్లు, ఇట్లా అట్టలు ఏదైనా సరే మనం రెడీ చేసుకొని వీటిని మనం ఆఫ్లైన్ మార్కెట్ ఏంటంటే చుట్టుపక్కల కిరాణా షాపులు ఉంటాయి కదా, కిరాణా షాపులకి సప్లై చేయొచ్చు.
అవును, ఓకే,
మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కొనేదానికన్నా ఒక 5 రూపాయలు తక్కువ మనం అమ్మలేస్తాం, ఎందుకంటే మనం రెడీ చేస్తాం కాబట్టి.
అవును.
ఇప్పుడు మన దగ్గర సప్లై చేసే వాళ్ళు తీసుకెళ్ళి సపోజ్ మేము 50 రూపాయలకి ఇస్తే వాళ్ళు 60-70కి ఇస్తారు.
అవును.
షాప్ ఆయనకి ఫుల్ అమౌంట్ వస్తుంది.
అవును, హ్యాండ్ టు హ్యాండ్ చేంజ్
సపోజ్ ఇది 5 రూపాయలు కవర్ అండి, 20 పౌచ్లు ఉంటాయి, 25 100 రూపాయలు. మా దగ్గర ఇస్తే మేము 50కి ఇస్తాం దీన్ని హోల్సేల్ చేసుకునే వాళ్ళకి. మా దగ్గర 50 తీసుకుపోయి వాళ్ళు 60, 65, 70 వరకు కిరాణా షాప్లో సప్లై చేస్తారు. కిరాణా షాప్ వాళ్ళకి 100 వస్తాయి. రెడీ చేస్తే ఇప్పుడు నేనే ఒక మార్కెట్ కిరాణా షాప్ ఆఫ్లైన్కి వెళ్ళాలనుకోండి కిరాణా షాపులకి, నేను వాళ్ళకి 50 కూడా ఇవ్వచ్చు, 60 కూడా ఇవ్వచ్చు.
అవును,
అంటే వాళ్ళు చేస్తున్నాం కాబట్టి మనకి ఇది ఎంత పడుతుంది అంటే మనకు 30 రూపాయలు పడుతుంది.
మీరే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్
బెస్ట్ క్వాలిటీ ఇచ్చినా కూడా ఒక 20 ప్యాకెట్లు 5 రూపాయలు రెడీ కట్టడానికి 30 రూపాయలు పడుతుంది. నేను 50కి ఇస్తే నాకు 20 రూపాయలు మిగులుతుంది. వాళ్ళు పోయి 60-70కి ఇస్తే వాళ్ళకు 10-20 రూపాయలు మిగులుతుంది. ఒకవేళ ఎక్కువ మొత్తం ఒక 100-200 కవర్లు తీసుకుంటే 40-45 కూడా ఇస్తాం మేము. మనకు పడేది 30 కాబట్టి 10 రూపాయలు చూసుకొని ఇచ్చినా 40కి ఇవ్వచ్చు మేము.
అవును,
40కి ఇస్తే వాళ్ళు పోయి 60కో 65కో ఇవ్వచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే మన దగ్గర కొనేవాడికి లాభం ఉంటుంది, కిరాణా షాపులో లాభం ఉంటుంది, మనకి లాభం ఉంటుంది మిషన్ ద్వారా.
అవును,
అదే మనుషులు బట్టి చేపించామనుకోండి, సపోజ్ ఇప్పుడు మీకు చెప్పినట్టుగా ఈ అట్ట వాళ్ళు చేసిస్తే 5 రూపాయలు ఇవ్వాలి వాళ్ళకి.
కవర్ మందే, అట్ట మందే, మెటీరియల్ మందే. ఈ మెటీరియల్ మందే, కవర్ మందే, అట్ట మందే. ఖాళీ చేసి ఇచ్చినందుకు కస్టమర్ కూలోళ్ళకి 5 రూపాయలు ఇవ్వాలి. మనకి ఈ 5 రూపాయలు చూసుకొని మళ్ళీ మనం అమ్ముకోవాలి.
అవును.
అంటే ఈ 5 రూపాయలు అనేది మనకి మైనస్ అవుతుంది.
అవును.
అదే మిషన్ ఉందనుకోండి, ఈ అట్ట ఖర్చు ఉండదు దాంట్లో, కవర్ అనేది ఆల్రెడీ దీనికే ఉంటుంది, మెటీరియల్ అనేది ఎంతనే బేట్ చేస్తే దాంట్లో ఉంటుంది. ఒక్క మనిషి సింగిల్గా చేసుకోవచ్చు అండి. ఇక్కడ దీంట్లో ప్లెయిన్ రోల్స్ కూడా చేసుకోవచ్చు. ఇట్లా ప్లెయిన్ రోల్ అంటే ఇట్లా. లేదు మాకు బ్రాండ్ కావాలంటే ఇట్లా బ్రాండ్ కూడా మేము చేసిస్తాం.
ఓకే.
ఇట్లా మీ కంపెనీ పేరు మీద కూడా
ఓకే, కంపెనీ లోగో తోటి ఇట్లా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేయొచ్చు అన్నమాట.
అట్లా కూడా ఇస్తాం.
ఓకే.
అట్లా మా కంపెనీ దాని మీద ఏమన్నా ఇస్తాం, లేదా మీ కంపెనీ పేరు మీద చేపియమన్నా కూడా ఈ రోల్స్ చేపిస్తాం మేము. ఇప్పుడు ప్లెయిన్ రోల్స్ ఎట్లా ఉందో
అదేలా సార్ ప్రింట్ అయిపోయాలంటే? ప్రింట్
దానికి డిజైన్ ఉంటుంది. మీరు ఏ పేరు అయితే పెట్టుకుంటారో ఆ పేరు మీద డిజైన్ ఉంటుంది. డిజైన్ తర్వాత సిలిండర్ వస్తాయి. ఒక కలర్కి ఒక సిలిండర్ పెట్టుకోవాలి. సిలిండర్ తర్వాత ప్రింటింగ్ వెళ్తుంది మొత్తం.
అది కూడా మీరే చేస్తారా, బయట ఇస్తారా లేకపోతే?
లేదంటే మేము బయట నుంచి చేపిస్తాం, కానీ ఫ్యాక్టరీతో లింకులు ఉంటాయి మాకు. అనుకూలమైన ఖర్చుతోనే మీకు మంచిగా చేపించిస్తాం. ఎవరికైనా కావాలనుకుంటే, మా బ్రాండ్ కావాలని అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా అనుకూలమైన రేట్లో మేము చేపించిస్తాం. ఇట్లా సింగిల్ రోల్స్ అయితే మా దగ్గర దొరుకుతాయి. 10 కిలోల బండిలు ఉంటుంది. ఎన్ని బండిలు ఏమన్నా ఇస్తాం.
ఓకే.
ప్రింట్ రోల్కి వచ్చినప్పుడు మాత్రం 150 కిలోలు తీసుకోవాలి స్టార్టింగ్. మన బ్రాండ్ మీద తీసుకునేటప్పుడు 150 కిలోలు తీసుకోవాలి. ఇదైతే ప్లెయిన్ అయితే మనకు ఒక్క బండిల్ ఇవన్నీ ఇస్తాం. ఆ బండిల్స్ కూడా ఉంటే ఒకసారి చూపిస్తారండి. బండిల్స్ ఇవే ప్లెయిన్ రోల్స్ అన్ని ఏ ఏ నెంబర్ కావాలన్నా ఏ సైజ్ కావాలన్నా మా దగ్గర ప్లెయిన్ రోల్స్ అన్ని దొరుకుతాయి. అట్లా ఇది మా బ్రాండ్ ఎన్జేడిఆర్. ఎన్జేడిఆర్ ఇది మా కంపెనీది. ఇవన్నీ ఇచ్చేస్తాం ఇట్లా. లేదు మీ పేరు మీద మీ బ్రాండ్ పేరు మీద తయారు చేసి ఇవన్నీ ఇచ్చేస్తాం వీటిని. ఇక్కడ లోపల ఉన్నాయి చూడండి బండిల్స్.
ఓకే.
ఇక్కడ లోపల ఉన్నాయి ఇంకా బయట అవుతుంది.
ప్రింటింగ్ అనేది మనకు బయట అవుతుంది, బయట చేపించిస్తున్నారు.
బయట మేము చేపించిస్తాం. ఇవి కూడా ఫ్యాక్టరీ నుంచి 150 కిలోలు తీసుకోవాలి, కానీ వాళ్ళు కొనేవాళ్ళు అంత స్తోమత పెట్టలేరు అని చెప్పి మేమే తీసేసుకొని సింగిల్ సింగిల్ ఇచ్చేస్తున్నాం రోల్స్ అన్ని. ఇది కావాలి చాలా సైజులు ఉన్నాయి, 10 సైజులు వస్తాయి.
ఇందులో సైజెస్ ఉంటాయా సార్ ఏమైనా?
ఏ సైజ్ కావాలన్నా కూడా మేము ఇచ్చేస్తాం. ఒకవేళ మిషన్ వేరే ఇంకెక్కడైనా కొనుక్కొని ఇంత ముందు ఉన్నా వాళ్ళకి రోల్స్ లేవు, మెటీరియల్ లేదు, మాకు చెప్తే మేము సప్లై చేస్తాం.
ఓకే, మిషనరీ తీసుకోకపోయినా మెటీరియల్ కావాలంటే తీసుకోవచ్చు.
మన దగ్గర మెటీరియల్ కావాలన్నా సప్లై చేస్తాం. మిషన్ సప్లై చేస్తాం, షూట్లు సప్లై చేస్తాం, రోల్స్ సప్లై చేస్తాం.
అండ్ సార్ ఇప్పుడు అక్కడ మనం చూసాం కదా పప్పు, మనకి కిచెన్ ఫుడ్ ఐటమ్స్ కూడా, అవి ఐటమ్స్ బల్క్ లో కావాలంటే అవి కూడా మీరు సప్లై చేస్తారు ఇలా?
అవి కూడా బేగం బజార్ నుంచి సప్లై చేస్తాం. మాకు అనుకూలమైన షాపులు ఉంటాయి. మీరు డైరెక్ట్ కూడా వెళ్ళి తీసుకోవచ్చు, లేదా మమ్మల్ని పంపించాలన్నా మేము పంపిస్తాం. రేట్ మాత్రం హోల్సేల్ రేటే వస్తుంది, ఏ ఐటమ్ తీసుకున్నా కూడా.
ఓకే, మిషనరీతో పాటు ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఉంటుంది, జస్ట్ మనం బల్క్ చేసుకోవడం ఒకటే అంతే.
అంతే అంతే. మిషన్ దొరుకుతుంది, మిషన్ సమస్య అన్ని దొరుకుతాయి. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఒకటి దొరికితే ఒకటి దొరుకుతుంది, ఇంకెక్కడెక్కడికి పోవాలి.
అవును, మీరే తీసుకొచ్చుకోవాలని చెప్తారు.
అయితే మా ఉద్దేశం ఏంటంటే కస్టమర్కి అన్ని మనమే సప్లై చేద్దామనే ఉద్దేశంతో అన్ని లింకులు పెట్టుకొని ఉన్నాం అనమాట. ఆ ప్రకారంగా మేమే సప్లై చేస్తాం, ప్లస్ అనుకూలమైన రేట్లో.
అది గుడ్, బెస్ట్ ఆప్షన్ సార్ అదైతే.
అట్లా ఇప్పుడు మనం లోపల మిషన్ చూసాం కదా, 3 పార్ట్లు వస్తాయి మనకి కస్టమర్కి, 3 పార్ట్లు వస్తాయి మేడం.
ఓకే.
ఇది కింద బాటమ్, ఎందుకంటే మన కస్టమర్ కూడా సేఫ్టీగా చేర్చాలి కదా, కాబట్టి ఇది పెద్ద మిషన్ దీంట్లో వస్తుంది.
ఓకే. అవును.
ఇది వెయిట్ మిషన్, ఇదేమో సైడ్ రాడ్స్. ఈ 3 పార్ట్స్ అనేది ఆ మిషన్ కొన్న ప్రతి కస్టమర్కి 3 పార్ట్స్ వస్తాయి.
ప్యాకింగ్ ఇలా పంపిస్తారు.
ఇలా ఇలా చేసి ప్యాకింగ్ చేసి పంపిస్తాం మేము, ఎందుకంటే డ్యామేజ్ కావద్దు.
అంటే మన హైదరాబాద్ లొకాలిటీలో వాళ్ళకైనా సరే వేరే స్టేట్స్ కి కూడా పంపిస్తారు మీరు.
అన్ని చోట్లకి ఇండియా మొత్తంలోకి ఉంది. ఎక్కడికైనా మరి మీరు వాళ్ళు ఏ అడ్రస్ అయితే చెప్తారో VRL transport, Navata transport, Kranti ట్రాన్స్పోర్ట్తో వీటితో పంపిస్తాం. లోకల్ హాల్ హైదరాబాద్ అనుకోండి, పోర్టర్ ఆటోలు ఉంటాయి, వాటిని కూడా బుక్ చేసి పంపించమంటే పంపిస్తాం.
అవును.
ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత పే చేసుకోవచ్చు.
ఓకే.
ఇట్లా 3 ఇట్లా పార్సల్ సేఫ్ పార్సల్లో పంపిస్తాం అనమాట. లేదు వచ్చి డైరెక్ట్ తీసుకెళ్తామని అనుకుంటే కార్లు కూడా తీసుకెళ్ళొచ్చు. అప్పుడు ఈ పార్ట్స్ అన్ని ఇవన్నీ ఇప్పేసి కార్లు పెట్టేసుకొని కూడా తీసుకెళ్ళొచ్చు. లేదా ట్రాన్స్పోర్ట్లో ఏమంటే కూడా ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాం.
సార్, ఇది నార్మల్ గా ఎన్ని రకాల మన ఫుడ్ ఐటమ్స్ తోటి ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు? ఇప్పుడు చూస్తున్న మీ దగ్గర అయితే ఒక 10 రకాల పైన ఉన్నాయి ఇక్కడైతే. ఏవేవి అయితే బెస్ట్ మార్కెట్ లో మనకి సేల్ చేయడానికి ఏది బాగుంటది అంటారు?
దగ్గర దగ్గర ఒక 100 రకాల పైగా చేయొచ్చు మేడం. లవంగాలు, యాలకులు, మిరియాలు, ధనియాలు, ఆవాలు, మెంతులు, సాజీరా, జీలకర్ర, బిర్యానీ మసాలా, గరం మసాలా, డ్రై ఫ్రూట్స్, బాదము, కిస్మిస్, జీడిపప్పు, ఇంకా మసాలా పల్లి, మసాలా బఠానీ, మసాలా పుట్నాలు, ఇట్లా రకరకాలుగా ఏది కస్టమర్ ఏది అడిగినా కూడా మనం మిషన్ ద్వారా ప్యాక్ చేసి ఇవ్వచ్చు. మిషన్లో ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. ఇది ఆటోమేటిక్గా మిషన్, ఆటోమేటిక్ కూడా చేసుకోవచ్చు, ఆఫ్లైన్ కూడా చేసుకోవచ్చు దీంట్లో మాన్యువల్గా.
ఓకే. ఓకే, మాన్యువల్ గా
ఇది తీసేసి దీనికి సెన్సార్లు ఉంటాయి, మాన్యువల్ చేసి సెన్సార్ ఏం లేదు, సింపుల్. ఇక్కడ చూడండి, ఇది ఇప్పేసేయాలి, ఇది ఇప్పించేసి సైడ్ అయిపోద్ది, దీన్ని పెట్టేసేయాలి. దీన్ని పెట్టేసి ఏ ఐటమ్ అయినా కూడా ఇక్కడ షూట్ ఉంది కదా మేడం, ఆ షూట్లో మెటీరియల్ వేసేసి ఏం చూపించాలి.
ఆహా, సెన్సార్ తోటి.
ఇది చూపిస్తే ఆ సెన్సార్ చూపిస్తే సీలింగ్ అయింది. అది కూడా సింగిల్ ప్యాకెట్ కావాలన్నా అయితే, లడి కావాలన్నా అవుతుంది.
ఓకే.
జస్ట్ ఆ షూట్లో మెటీరియల్ వేయాలా చూపించాలి, మెటీరియల్ వేయాలా చూపించాలి. ఏ ఐటమ్ అయినా వేయచ్చు మనం.
ఓ బాగుంది సార్ ఈ సెన్సార్.
ఏ ఐటమ్ అయినా కూడా వేసేసి ఇది చూపించేస్తే సీలింగ్ అయిపోతుంది.
అంటే సమ్మర్ వచ్చిందంటే మనకి పవర్ పోయే ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి, సమ్మర్ లో పవర్ ఉండదు, ఆ టైం బిజినెస్ మనకు బాగా రన్ అవుతుంటది ఇంకా.
అట్లా చేయొచ్చు, చేసుకోవచ్చు. ఇంకోటి ఇది డిశ్చార్జ్, ఇది కూడా మిషన్ తోనే వస్తుంది.
అట్లా బాగుంది.
ఈ వెయిట్ మిషన్ లో ఉన్న మెటీరియల్ అంతా ఒకేసారి మనం ఖాళీ చేయాలనుకుంటే దీన్ని కూడా ఇక్కడ పెట్టేసి, దీన్ని పెట్టేసి ఒత్తేయాలి.
ఓకే.
ఒకేసారి దాంట్లో ఉన్న మెటీరియల్ అంతా బయటకు వచ్చేస్తుంది.
ఓ.
ఇది కూడా ఫ్రీగానే వస్తుంది. తర్వాత ఇది కూడా సెన్సార్. ఇదేంటంటే మనం బ్రాండ్కి వెళ్ళినప్పుడు ఇక్కడ మన బ్రాండ్తోని కలర్ ప్రింట్ పెట్టినప్పుడు ఈ సెన్సార్ అనేది దాంట్లో ఏ సైజులో కటింగ్ కావాలనేది ఆటోమేటిక్ తీసుకుంటుంది. ఇది ప్లెయిన్ రోల్కి అవసరం లేదు, ఇది ప్రింట్ రోల్ పెట్టినప్పుడు ఇది పెట్టాలి. ఇది కూడా మిషన్తోనే ఫ్రీగానే వస్తుంది. అట్లా మిషన్ సంబంధించిన పార్ట్లన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి.
అదే సార్, ఇప్పుడు మెయిన్ గా మిషన్ తీసుకున్నట్టయితే వారంటీ గ్యారంటీ అడుగుతారు కదా.
అవునవును, 1 year warranty ఉంటుందండి. ఎన్జేడిఆర్ కంపెనీ తరఫున 1 year warranty ఉంటుంది. ప్లస్ మిషన్ మీ దగ్గర కస్టమర్ దగ్గర చేరిన తర్వాత మా కంపెనీ టెక్నీషియన్ వస్తాడు, ఇన్స్టలేషన్ అంతా చేస్తాడు. దీనికి సంబంధించిన అన్ని ఆఫ్లైన్ మార్కెట్ ఎలా చేసుకోవాలా, ఆన్లైన్ మార్కెట్ ఎలా చేసుకోవాలో మొత్తం నేర్పించి వస్తాడు. ప్లస్ మీకు రా మెటీరియల్ కావాలన్నా కూడా మీకు దొరుకుతుంది. ఒకవేళ రేట్లు ఎక్కువ ఉందంటే మాతో చెబితే మేము బేగం బజార్ నుంచి కూడా మేము సప్లై పంపిస్తాం.
అవును. ఓకే.
ఇంకా
స్పేర్ పార్ట్స్ ఆఫ్టర్ ఏదైనా ప్రాబ్లం వస్తే 1 year తర్వాత కావాలి అన్నా
మిషన్ మీ దగ్గర ఉన్నంత కాలం ఏది కావాలన్నా మా దగ్గర దొరుకుతాయి. ఆ టైంలో ఉన్న రేట్ని బట్టి మేము సప్లై చేస్తాం.
ఓకే.
రేటు కూడా హోల్సేల్ రేటే ఉంటుంది. మీకు అవసరం ఉందని చెప్పి ఎక్కువ రేట్ అని కాదు, నార్మల్గా న్యాయంగా ఏ రేట్ ఉంటుందో ఆ రేటే తీసుకుంటాం, ఎక్కువ తీసుకోం.
ఓకే.
అట్లా
ఓకే.
పార్ట్ టైం జాబ్ కూడా చేసుకోవచ్చు, ఫుల్ టైం జాబ్ కూడా చేసుకోవచ్చు.
అవును. అవును, ఇంట్లో ఉండే.
గృహిణులైనా, పిల్లలైనా, పెద్దోళ్ళైనా, చదువు ఉన్నోళ్ళైనా, చదువు లేని వాళ్ళైనా, ఎవరైనా కూడా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా సింపుల్ మెయింటెనెన్స్ ఉంటుంది.
ఓకే. మనకి ఎక్కువ ప్లేస్ కూడా అవసరం లేదు, ఒక మనిషి నిలబడ్డంత ప్లేస్ చాలు సార్.
ప్లేస్ కూడా అవసరం లేదు, చిన్న ప్లేస్లో సరిపోదు. అంటే ఒక ఫ్రిడ్జ్ పెట్టినంత స్థలం పెట్టినంత ఇంటి కరెంటే సరిపోద్ది, సింగిల్ ఫేజ్ కరెంటే సరిపోద్ది.
ఒక ఫ్రిడ్జ్ ఐటమ్ అంత.
దీనికి గంటకి 500 నుంచి 1000 పౌచులు చేసుకోవచ్చు.
ఓకే.
రోజుకి 5 గంటల నుంచి 10 గంటలు నడిపించుకోవచ్చు, మన ఓపికను బట్టి. మనకి ఎప్పుడు ఖాళీ ఉంటే
అంటే మనకు 24 hours work చేసినా కూడా మిషనరీ అనేది మనకు ప్రాబ్లం.
10 గంటలు, రోజుకు 10 గంటలు ఖచ్చితంగా చేసుకోవచ్చు.
10 hours అయితే కంపల్సరీ.
10 hours అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఈజీగా చేసుకున్న 10,000 ప్యాకెట్లు చేసుకోవచ్చు మీరు మామూలుగా వేసినా కూడా.
ఆహా. ఓకే.
అట్లా ఈ బిజినెస్ ఏంటంటే ఆఫ్లైన్లో చేసుకోవచ్చు, చుట్టుపక్కల కిరాణా షాప్లో సప్లై చేసుకోవచ్చు, లేదనుకుంటే ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. మీరు కూడా మిషన్తో ఇట్లా చేసేసుకొని వాటిలలో కూడా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు జెప్టో, అమెజాన్ ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి కదా, అట్లా కూడా పెట్టుకోవచ్చు.
వాటి టైప్ ఇది కూడా అట్లా కూడా చేసుకోవచ్చు మీరు.
అండ్ సార్ ఇందాక మేము చూసాం బయట మసాలా ప్యాకెట్స్ కూడా సపరేట్ ఇస్తారని, అది
అవునవును అవును, అంటే మిషన్తో తయారై ఇట్లా పౌచుల రూపంలో కూడా ఇప్పుడు అమ్ముతున్నారు. ప్లస్ బ్రాండ్కి వచ్చినప్పుడు ఇట్లా కూడా అమ్ముతున్నారు. ఇవి కాకుండా అట్టాల టైప్ కూడా మీకు దొరుకుతాయి. వాళ్ళు అడుగుతారు కస్టమర్లు మనల్ని,
ఆహా.
ఇట్లా అట్టాలు కూడా అడుగుతారు.
అవును.
ఈ అట్టాలు కూడా మా దగ్గర దొరుకుతాయి.
ఆహా.
ఇవి కూడా దొరుకుతాయి మీకు. దీంట్లో 5 రూపాయలే దొరుకుతాయి, ఇట్లా 5 రూపాయలే దొరుకుతాయి, 10 రూపాయలు కూడా దొరుకుతాయి. ఇవన్నీ కూడా దీంట్లో చేసినాయి.
ఆ.
సింగిల్ సింగిల్ ప్యాకెట్లు చేసేసి అట్టలు కొట్టేసాం.
ఓకే.
ఒకవేళ మా దగ్గరికి ఇట్లా అవి కావాలని వాళ్ళు ఉన్నారు, ఇవి కూడా కావాలని కస్టమర్లు ఉన్నారు. ఎక్కువ ఆన్లైన్ నుంచి వస్తారు. వాళ్ళ కావాల్సిన ఆర్డర్ పెడతారు, అడ్రస్ పెడతారు, మేము ప్యాక్ చేసి రెడీ చేసి వాళ్ళకి పంపిస్తాం. ప్లస్ మిషన్లు మెయిన్ మా ఇప్పుడు బిజినెస్ ఏంటంటే మిషన్ అమ్మకాలు, ఇవి బాగా సేల్స్ ఉన్నాయి. ఎందుకంటే చాలా మంది రకరకాల మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును అవును. మెయిన్ సార్ ఇప్పుడు మనకు ఆన్లైన్ లో చూస్తే ఆన్లైన్ చూసిన బిజినెస్ ఫేక్ అని డౌట్ పడుతున్నారు సార్.
అంత ఫేక్ బిజినెస్లే ఉన్నాయి, ఫేక్ బిజినెస్ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఏది జెన్యూన్ ఏది ఫేక్, ఏదో వీళ్ళు జస్ట్ ప్రమోషన్ కోసం చేస్తున్నారు అని కూడా డౌట్స్ ఉన్నాయి.
అవునవును, అట్లనే చాలా ఇప్పుడు లోకమంతా కూడా అట్లే ఉంది. దానివల్ల మేము సాధ్యమైనంత వరకు నెలకు 2 నెలలకు వీడియోల మీద వీడియోలు చేసుకుంటూ వస్తున్నాం. మీ అందరి ఆదరణ బట్టి, వాళ్ళు మన కస్టమర్లు ఇచ్చే రెస్పాన్స్ని బట్టి మేము కూడా దీన్ని ఇంకా లోతుగా వెళ్ళాలనే ఉద్దేశంతో వీడియోలు ప్రమోషన్ చేయించుకుంటూ వస్తున్నాం అనమాట.
<laughs> ఓకే.
మీకు ఇదేం లేదు, మీరు దీన్ని క్రెడిట్ కార్డు ఉంటే మా దగ్గర స్వైపింగ్ మిషన్ ఉంటుంది, ఇక్కడనే మీరు స్వైప్ చేసుకొని ఈఎంఐ మార్చుకోవచ్చు.
ఈఎంఐ కూడా ఆప్షన్ ఉంది.
మీ క్రెడిట్ కార్డు అమౌంట్తో ఈఎంఐ మార్చుకోవచ్చు.
ఈఎంఐ దేంట్లో ఉంది సార్? దేంట్లో ఉంది?
అట్లని కాదు, మీ దగ్గర ఉన్న క్రెడిట్ కార్డుతో మా దగ్గర కొంటే స్వైపింగ్ మిషన్లో స్వైప్ చేసినప్పుడు అప్పుడే ఈఎంఐలోకి మారిపోతుంది.
ఓకే.
రెండోది ఏంటంటే క్యాష్ ఉంటే డైరెక్ట్ క్యాష్ పెట్టి కొనుక్కోవచ్చు. మూడోది ఏంటంటే లోన్ కూడా తీసుకోవచ్చు, మా దగ్గర కాదు, బ్యాంకులో మన అర్హతను బట్టి లోన్ ఇస్తారు.
అవును, సిబిల్ స్కోర్ని బట్టి లోన్.
బ్యాంకులో ఈ మిషన్ మీద ప్రతి బ్యాంకు కూడా లోన్ ఇస్తుంది. స్మాల్ స్కేల్ బిజినెస్ అని చెప్పని అన్ని బ్యాంకులు లోన్ ఇస్తున్నాయి మన అర్హతను బట్టి. నాకు లోన్ ఇస్తుందా కాదు, మారిపోయిన తర్వాత బ్యాంక్ వాళ్ళు బట్టి మన సిబిల్ని బట్టి దాన్ని బట్టి మన అర్హతను బట్టి ఖచ్చితంగా లోన్ వస్తుంది.
అవును.
ఆ లోన్ వచ్చినప్పుడు మీకు కట్టేది చాలా తక్కువ ఉంటుంది, బెనిఫిట్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఒక్కసారి మీరు బరువు మోయలేకపోతే, ఒక్కసారి మిషన్ ఇంత కాస్ట్ కట్టలేను కదా అనుకుంటే
అవును. బిజినెస్ అనేది మెయిన్ గా middle class people, poor class peoples ఎక్కువ చేస్తారు కాబట్టి వాళ్ళు నెట్ అమౌంట్ పెట్టలేరు.
ఉంటుంది, చేస్తారు కాబట్టి పెట్టలేరు కాబట్టి బ్యాంకు ద్వారా కూడా కొనుక్కోవచ్చు.
అవును.
సాధ్యమైనంత బ్యాంకు లోన్ ఇస్తాయి మన అర్హతను బట్టి. ఒకసారి మనం దానికి పోతే వాళ్ళు ఒక కొటేషన్ కావాలనుకుంటే మాకు చెప్తే మేము ఇస్తాం ఫ్రీగానే, కాస్ట్ ఏం తీసుకోము.
ఓకే.
కొటేషన్ మేము ఎప్పుడు కావాలన్నా ఇస్తాం మీ కొటేషన్, దాన్ని చూపించి మీరు లోన్ తీసుకోవచ్చు. లోన్ ద్వారా తీసుకోవచ్చు, క్యాష్ డైరెక్ట్ పెట్టి కట్టి తీసుకోవచ్చు, క్రెడిట్ కార్డు ద్వారా కూడా తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మాకు మీరు ఒక 10,000 కట్టి మిషన్ బుక్ చేసుకోవచ్చు.
ఆహా. Pre booking.
మీకు కావాలనుకుంటే 10,000 ఎప్పుడైనా మీరు కట్టి మిషన్ బుక్ చేసుకోవచ్చు. తర్వాత 3 రోజుల తర్వాత మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు మిగతా పేమెంట్ ఇచ్చి మిషన్ తీసుకోవచ్చు.
ఓకే.
అర్థమైంది అనుకుంటా. 10,000 బుక్ చేసుకుంటాం, మిగతా అమౌంట్ మన దగ్గరికి ఎప్పుడు చేరితే అప్పుడే
మీ దగ్గర ఫిక్స్ డిపాజిట్ అయినట్లు మిషన్ మనది అన్నట్టు.
మిషన్కి వాళ్ళ పేరు మీద ఫిక్స్ అయిపోతుంది. వాళ్ళు ఎప్పుడైనా తీసుకెళ్ళచ్చు. నెల అయింది, 2 నెలలు నా దగ్గర అమౌంట్ అందలేదు ఎట్లా వద్దు, ఎన్ని రోజులు 3 రోజుల తర్వాత ఎప్పుడైనా రండి, ఎప్పుడైనా రండి, ఒక రోజు ముందు చెప్పండి, వచ్చి తీసుకుని వెళ్ళండి.
ఓకే. వన్స్ బుక్ చేస్తే ఎప్పుడైనా తీసుకోవచ్చు.
లేదా పంపి ఉంటే నేను ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాను మీరు ఎక్కడికైనా సరే.
ఓకే.
ఇంకా ఇంకోటి ఏంటంటే సగం పేమెంట్ కడితే మీ ఊరికే మేము ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాం మిగతా పేమెంట్. సగం పేమెంట్ కడితే మేము క్యాష్ ఆన్ డెలివరీలో మిషన్ మీ ఊరికి పంపించేస్తాం ట్రాన్స్పోర్ట్లో. ఆ ట్రాన్స్పోర్ట్లోకి వెళ్ళి మీరు ఆ మిగతా పేమెంట్ కట్టి అక్కడి నుంచి తీసుకోవచ్చు. ఇప్పుడు అంతా ఫేక్ ఫేక్ ఉంది కదా, దానివల్ల మేము ఈ ఆప్షన్ కూడా పెట్టినాం అనమాట.
అవును, అది చాలా డౌట్ అయిపోయింది. అవును.
ఇట్లా 10,000 కట్టైనా తీసుకెళ్ళొచ్చు. రెండోది ఏంటంటే సగం పేమెంట్ కడితే మీ ట్రాన్స్పోర్ట్కి వస్తే అక్కడ చూసి పేమెంట్ చేసి మిగతా మిషన్ తీసుకెళ్ళొచ్చు. ఎప్పుడైతే మీరు మిషన్ ఇంటికి తీసుకెళ్తారో మాకు ఫోన్ చేస్తే తెల్లారి టెక్నీషియన్ పంపిస్తాం. ఆ రోజు కానీ మర్నాడు కానీ తెల్లారి కానీ అక్కడికి వచ్చి అక్కడ అంత మిషన్ అంత ట్రైనింగ్ అంతా కూడా మీకు నేర్పించి చేపించి వస్తాం అనమాట.
ట్రైనింగ్ కూడా ఇచ్చేస్తారు అప్పుడు.
మా కంపెనీ టెక్నీషియన్ వస్తాడు, ఆయన చూసుకుంటాడు అన్ని. చాలా సింపుల్ మెయింటెనెన్స్ అండి. ఫస్ట్ ఒక్కసారి బరువు అనిపిస్తుంది, భారం అనిపిస్తుంది, కానీ పాడి గేదె లెక్క ఒకసారి మనం గేదెని కొంటే పాలు ఎలా వస్తుందో అలవాటు అయ్యాక ఈ మిషన్ కూడా అంతే.
అలవాటు అయ్యే వరకు. ఓకే.
ఇంకోటి సీజన్ వైజ్ బిజినెస్ కాదు ఇది.
365 days ఉంటుంది, అనేది మనం రెగ్యులర్ గా తింటుంటాం.
రెగ్యులర్ గా మన ఇళ్లలో లవంగాలు, మిరియాలు, ధనియాలు, మసాలాలు ఎంతకాలం వాడతామో అంతకాలం ఇది బిజినెస్ జరుగుతూనే ఉంటది. వీటిలో ఏది ఖరాబ్ అయ్యేది కాదు. ఎప్పుడైనా అమ్ముకోవచ్చు, ఎవరికైనా అమ్ముకోవచ్చు, ఎక్కడైనా అమ్మవచ్చు.
అవును, ఎక్స్పైర్ అయినది లేదా ఐటమ్స్.
అట్లా ఎక్కడికైనా అమ్ముకోవచ్చు మనం. అట్లా అండి. చాలా సింపుల్ బిజినెస్, సింపుల్ మెయింటెనెన్స్. మనం ఓవర్ రిస్క్ అవసరం లేదు, ఓవర్ టెన్షన్ అవసరం లేదు. అవి అమ్ముడు పోతూ పోతూ ఈ రోజు పోతారు, ఎప్పుడు మీకు ఎప్పుడు ఒప్పుకుంటే అప్పుడు వెళ్ళి బిజినెస్ చేసుకోండి. లేదా ఆన్లైన్ చేయాలంటే ఇంట్లో కూర్చొని ప్రమోషన్ చేసుకోండి, వీడియోలు, బిజినెస్ చాలా కూడా చూపేయండి మేడం.
మీరు ఇంట్లో ఉండి బిజినెస్ చేయాలనుకుంటే main work from home jobs చేయాలనుకునే వాళ్ళు, నవేడేస్ జాబ్స్ అంటే చాలా పోతున్నాయి, జాబ్స్ దొరకట్లేదు, ఏదైనా సెకండరీ బిజినెస్ చేయాలి. అండ్ వర్కింగ్ ఉమెన్స్, ఇంట్లో ఉండే లేడీస్ కోసం, రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళ కోసం అయితే ఈ బిజినెస్ ఆపర్చునిటీ చాలా బాగుంటుందండి. మీకు ఏజ్ లిమిట్ లేదు అండ్ స్టడీస్ తో సంబంధం లేదు, జస్ట్ హార్డ్ వర్క్ చేయాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది అనమాట. దీనికి ఎక్కువ మనం ఎక్స్పెన్సివ్ అమౌంట్ కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. అమౌంట్ దాని గురించి నేను చెప్పట్లేదు, because మనకి ఈఎంఐ ఫెసిలిటీ ఒకలా ఉంటుంది, నెట్ అమౌంట్ పెట్టి తీసుకుంటే ఇంకోలా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ పైన సార్ నంబర్ ఇస్తాను, కాల్ చేసి ఫర్దర్ గా మిషన్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉంటే తెలుసుకోండి.